హలో ఎవ్రీవన్, నమస్తే. నేను మీ Jyothi. Welcome back to my channel Jyothi Diaries. ఈరోజు వీడియోలో మా పాప birthday వ్లాగ్ని మీ అందరితో పాటు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ముందుగా అయితే పాపకి కోసం తీసుకున్న ఫ్యాన్సీ ఐటమ్స్ని అయితే మీ అందరితో పాటు షేర్ చేసుకుంటున్నాను. నార్మల్గా నేను షాపింగ్ అంతా కూడా విజయవాడలోనే చేస్తానన్నమాట. విజయవాడ వన్ టౌన్లో మనకి దొరకందంటూ ఏది ఉండదు. పైగా హోల్సేల్ రేట్లకే అన్నీ దొరుకుతూ ఉంటాయి కాబట్టి నేను అక్కడే ఎక్కువగా షాపింగ్ చేయడానికైతే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో పాప డ్రెస్సులు అలాగే బాబు డ్రెస్సు ఇవన్నీ ఒకరోజు షాపింగ్ చేశాను. ఇంకొక రోజున ఫ్యాన్సీ ఐటమ్స్ అలాగే పాప స్కూల్లో డిస్ట్రిబ్యూట్ చేయాలి అనుకుంది. యాక్చువల్గా మా పాప birthday సండే వచ్చిందనమాట. సండే ఓన్లీ ఇక్కడ అపార్ట్మెంట్ వాళ్ళతో షేర్ చేసుకుంది తన birthday ని. అండ్ నెక్స్ట్ స్కూల్లో కూడా సెలబ్రేట్ చేసుకుంటాను అని అంటే స్కూల్లో వాళ్ళ కోసం సెపరేట్గా అవి ఫ్రూట్ బాస్కెట్స్ అవి తీసుకున్నాం అనమాట. అది కూడా నేను వీడియోలో చూపిస్తాను. సో నేను ఇక్కడ తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవన్నమాట. ఫ్యాన్సీ ఐటమ్స్, స్టిక్కర్స్ కానివ్వండి, టిక్ టిక్స్ కానివ్వండి, అలాగే చెప్పాను కదా ఫ్రూట్ బాస్కెట్స్ అని, ఫ్రూట్ బాస్కెట్స్ని కూడా నేను ఫ్యాన్సీ ఐటమ్స్తో పాటుగానే తీసుకున్నాను. అవన్నీ కూడా నేను వీడియోలో చూపిస్తాను. అయితే ఇక్కడ బ్యాంగిల్ సెట్ ఒకటి చూపించాను కదా, అదైతే 120 to 130 rupees ఏమో కాస్ట్ పడింది. సో చెంపస్వరాలు కానివ్వండి, టిక్ టిక్స్ కానివ్వండి, అన్ని హెయిర్ బన్ను అలాగే రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ కూడా నేనైతే తీసుకున్నాను. క్యాజువల్ టిక్ టిక్స్ కానివ్వండి, కొంచెం పార్టీ వేర్కి డ్రెస్సెస్ మీద సెట్ అయ్యేటట్టుగా, అలాగే నెయిల్ పాలిష్లు కానీ లిప్స్టిక్లు కానీ అన్నీ కూడా నేను ఒకటే ఆ షాప్లో, ఒక షాప్లో అయితే తీసుకోలేదు. ఇవన్నీ తీసుకోవడానికి దాదాపుగా 10 to 12 shops అయితే తిరుగుంటానమాట.
అలా షాపింగ్ అయితే చేశాను. సో ఒక రోజంతా కూడా ఓన్లీ ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకోవడానికే సరిపోయిందనమాట. ఇక ఆ తర్వాత ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ చూపిస్తున్న లోపే పాపకి స్నానం చేసేసి పాప కూడా రెడీ అయిపోయింది. కాకపోతే టెంపుల్కి వెళ్ళాలన్నమాట. ఇంకా హెయిర్ అవన్నీ సెట్ చేసేసుకొని వెళ్ళడమే. స్నానం చేసి అయితే వచ్చేసింది. హెడ్ బాత్ చేసిన తర్వాత సాంబ్రాణి పొగేస్తాం కదా, సో ఆ పగ వేసుకున్న తర్వాత ఇంకా రెడీ అయిపోవడమే. రెడీ అయిన తర్వాత ఇదిగోండి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ టెంపుల్ ఎక్కువగా అందరూ దేవతలు కూడా ఇక్కడ దేవుళ్ళు అందరూ కూడా ఇక్కడే ఉంటారు. సో అందరినీ birthday రోజున దర్శించినట్టు ఉంటుందని బర్త్డేస్లో మాత్రం ఇక్కడికి రావడానికి అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటాము. సో టెంపుల్కి వెళ్ళి ఇంటికి వచ్చేసిన తర్వాత ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ రెస్టారెంట్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఆ రెస్టారెంట్లో అయితే కనుక ఫ్యామిలీ మొత్తం మావయ్య గారు వచ్చారు birthday కి. సో అందరూ కలిపి రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. రెస్టారెంట్లో ఫుడ్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వస్తూ వస్తూనే నేను ఫ్రూట్స్ అవి పర్చేస్ చేసుకొచ్చాను. చెప్పాను కదా ఫ్రూట్ బాస్కెట్స్ అవి తీసుకున్నానని చెప్పి, అందుకోసం ఫ్రూట్ బాస్కెట్స్ తీసుకున్నాను కదా, అందులో ఫిల్ చేసేసి టీచర్స్కి ఇద్దాము అని. యాక్చువల్గా birthday కి అయితే కేక్స్ అవి ఎప్పుడు కట్ చేస్తూ ఉంటాము. సో మా బాబుకి ఆల్రెడీ చెప్పాను హెల్త్ ప్రాబ్లం ఒకటి ఉందని, దానివల్ల స్వీట్స్ తినకూడదు, దానికోసం అని కేక్ కట్ చేయడం అనేది అవాయిడ్ చేసేసాము. ఇక ఎప్పటికీ కూడా కేక్ అనేది కట్ చేయకుండా ఫ్రూట్స్ అనేవి హెల్తీ కాబట్టి హెల్తీ ఫ్రూట్స్ని ఇంక్లూడ్ చేద్దాము అన్న ఉద్దేశంతో టీచర్స్ కోసం ఇదిగోండి ఇక్కడ ఫ్రూట్ బాస్కెట్స్ అయితే ఇలా ప్రిపేర్ చేసాము. రెస్టారెంట్ నుంచి వస్తూ వస్తూనే ఫ్రూట్స్ అవన్నీ కూడా పర్చేస్ చేసుకొని వచ్చేసాము. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఈ విధంగా బాస్కెట్స్లో పెట్టేశాను అనమాట. పైన ఉండే నెట్తో సహా మనకి వాళ్ళు ఇస్తారు. ఈ బాస్కెట్ కాస్ట్ వచ్చేసి 40 రూపీస్ పడినట్టుంది నాకు. హోల్సేల్గా నేను ఒక 15 బాస్కెట్స్ అయితే తెచ్చుకున్నాను టీచర్స్ వరకు డిస్ట్రిబ్యూట్ చేసేటట్టుగా. తర్వాత కిడ్స్ కోసం పెన్సిల్ సెట్స్ అయితే తీసుకున్నాను. పెన్సిల్ సెట్స్ కోసం కూడా నేను ఒక 2-3 షాప్స్ చూశాను. క్యాజువల్గా ఉండేలాగా కాకుండా ఒక బాక్స్లో పెట్టించేటట్టుగా పెన్సిల్ సెట్ తీసుకున్నాను. యాక్చువల్గా నేను ఒక పౌచ్ తీసుకొని అందులో పెన్సిల్, స్కేల్, ఎరేజర్ ఇలాంటివన్నీ సెట్ చేద్దాం అనుకున్నాను. బట్ దానికంటే కూడా చక్కగా ఇది ఎలాగూ బాక్స్లోనే వస్తుంది కదా అని చెప్పి ఇలా తీసుకున్నాను అనమాట. సో దీని కాస్ట్ వచ్చేసి నాకు 17 to 18 rupees cost అయితే పడినట్టుంది. ఈ విధంగా బ్లూ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి, వీటితో పాటు కానీ నార్మల్గా ఉండే పెన్సిల్ సెట్స్ ఉంటాయి కదా నార్మల్ కవర్స్లో, సో అలాంటివి కూడా మేము తీసుకున్నాను అనమాట. సో ఫ్రూట్స్ అన్నీ కూడా నేనే ఒక బాస్కెట్లో నలగకుండా, అంటే ఫ్రూట్స్ ఒకదాని మీద ఒకటి ప్రెజర్ పడకుండా కూడా నేను బాస్కెట్లో అంతా కూడా అరేంజ్ చేసుకొని తీసుకువెళ్ళాను అనమాట morning, Monday morning. So Sunday తన birthday కాబట్టి మండే డిస్ట్రిబ్యూట్ చేసింది. అడిగాను స్కూల్లో మ్యామ్ని, ఓకే అన్నారు. సో అందుకోసం అని చెప్పి బాస్కెట్లో అన్నీ పెట్టేసేసి మ్యామ్కి హ్యాండ్ ఓవర్ చేసేసి వచ్చేసాను. ఇంకా మ్యామే అన్నీ చూసుకున్నారనమాట. సో ఈ విధంగా అయితే చూసుకున్నాను ఇక్కడ ఉండే బాస్కెట్స్ కానీ ఇవన్నీ. అలాగే నేను ఇంటి దగ్గర డిస్ట్రిబ్యూట్ చేయడం కోసం చాక్లెట్స్ని ఆర్డర్ చేశాను. చాక్లెట్స్ అనేవి ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా. సో అదేంటంటే హోమ్ మేడ్ చాక్లెట్స్ అనమాట. ఎన్కే హోమ్ ఫుడ్స్ అని చెప్పి వాళ్ళవి. అయితే వీళ్ళ చాక్లెట్స్ అనేవి టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే ఇంట్లో ప్రిపేర్ చేసినవి అనమాట ఇవి. కాబట్టి టేస్ట్ చాలా బాగుంటాయి, హెల్తీ కూడా అని అనిపించి వీటిని చేశాను. యాక్చువల్గా అయితే నేను చాక్లెట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయకూడదు అని అనుకున్నాను. బట్ ఎంతో కొంత కేక్ని ఎలాగో అవాయిడ్ చేస్తున్నాము, ఇంటి దగ్గర వాళ్ళ వరకు మాత్రమే చాక్లెట్స్ని డిస్ట్రిబ్యూట్ చేద్దాము, అది బాబు పాప తినకుండా అని అయితే అనుకున్నాం అనమాట. అనుకొని ఇలా డిస్ట్రిబ్యూషన్ అయితే చేశాము. సో వాళ్ళకి ఆర్డర్ చేసిన తరువాతనే వాళ్ళు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తారు. సో నేను 2 డేస్ బిఫోరే నేను ఆర్డర్ని ప్లేస్ చేశాను. కరెక్ట్గా నాకు 1 డే బిఫోర్ వాళ్ళు తెచ్చిచ్చేసారనమాట. ఓన్లీ 1 డే టైమే తీసుకున్నారు నేను ఇచ్చిన ఆర్డర్కి. అలాగే వీళ్ళు గుంటూరు, విజయవాడ ఏ సరౌండింగ్స్లో మాత్రమే ఆర్డర్ చేస్తారనమాట. సో మీకు కావాలంటే కొరియర్ కూడా చేసి పంపిస్తూ ఉంటారు. సో మీకు ఎప్పుడైనా కావాలి అనుకుంటే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ని నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి, ఇక్కడ చూసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత మా పాప క్యాజువల్ వేర్, నార్మల్గా పార్టీ వేర్ అయితే చూసారు కదా ఫ్రాక్ని, ఆ తర్వాత క్యాజువల్ వేర్ కూడా తీసుకున్నాను. ఈ క్యాజువల్ వేర్ వచ్చేసి జీన్స్ అండ్ పైన టాప్ అనమాట. బటర్ఫ్లై హ్యాండ్స్ వచ్చినాయి. ఇంతకుముందు ఫ్రాక్ ఏమో బెల్ హ్యాండ్స్, దీనికేమో బటర్ఫ్లై హ్యాండ్స్ వచ్చినాయి అనమాట. సో ఈ క్యాజువల్ వేర్తో పాటు మా బాబుకి ఈ విధంగా ప్యాంటు షర్టు తీసుకున్నాను అనమాట. Blue colour jeans and white colour shirt. ఆ తర్వాత మా పాప birthday డ్రెస్ వచ్చేసి ఫ్రాక్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా. సో ఈ కలర్ అయితే తీసుకున్నాను. ఇవి బెల్ హ్యాండ్స్ అనమాట. సో కొంచెం పెద్దదయ్యింది బట్ తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఏమో మా బాబుకి పార్టీ వేర్ టైప్లో ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇది టెంపుల్కి వెళ్ళేటప్పుడు తీసుకున్న పిక్ అనమాట. ఇక ఆ తర్వాత birthday అంతా కూడా ఈ విధంగా జరిగిందండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Like, share and subscribe to Jyothi Diaries.